Hello friends, నా ఛానల్కి స్వాగతం అండి. నేను మీకు చందమామ కథల్లో బేతాళ కథలు చదివి వినిపిస్తున్నానండి. ఈ కథ పేరు సరి అయిన శిష్యుడు. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్లి చెట్టు మీద నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నిన్ను చూస్తే పూర్వం అయోధ్యను పరిపాలించిన ధర్మపాల మహారాజు జ్ఞాపకం వస్తున్నాడు. ఆయన కూడా చేసే చేసే రాజ్యాన్ని వదిలి కష్టాలు కొని తెచ్చుకున్నాడు. శ్రమ తెలియకుండా ఉండగలందులకు నీకు ధర్మపాలుడి కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. అయోధ్య నగరాన్ని పాలించిన ధర్మపాల మహారాజుకు తాత్విక చింతన మీద ఆసక్తి హెచ్చు. ఒక వంక రాజ్యపాలన చేసుకుంటూనే ఆయన ఎన్నో వేదాంత గ్రంథాలు చదివేవాడు. ఎంతో మంది తత్వవేత్తలతో చర్చలు జరిపేవాడు. ఎంత చదివినా ఎంత చర్చించినా తాను తెలుసుకోవలసినది ఇంకా ఎంతో ఉన్నదని ఆయనకు అనిపించేది. తనకు సరి అయిన గురువు లేకపోవటం చేతనే ఈ అసంతృప్తి తనను బాధిస్తున్నది అని ఆయన తేల్చుకున్నాడు. ఈ నిశ్చయానికి వచ్చాక ధర్మపాలుడు సరి అయిన గురువు లేడా అని తన రాజ్యమంతా చాటింపు వేయించాడు. దాని అర్థమేమిటో ఎవరికీ తెలియలేదు. కానీ నగరం వెలుపల ఒక పూరి గుడిసెలో ఉండే మాలవాడొకడు చాటింపు వేసే వాణ్ణి నిలిపి చాటింపు రాజుగారు వేయిస్తున్నట్టు తెలుసుకుని, నీవు వేయవలసిన చాటింపు అది కాదు, సరి అయిన శిష్యుడే లేడు అని రాజుగారి భవనం దాకా చాటింపు వేసుకుంటూ పో అన్నాడు. తాను చాటింపు వేయటానికి పంపిన మనిషి సాయంకాలానికి సరి అయిన శిష్యుడే లేడు అని తన భవనం ముందు కేక పెడుతుండడం విని రాజుగారు వాణ్ణి పిలిపించి, నిన్నిలా చాటింపు వేయమని చెప్పినదెవరు అని అడిగాడు. మహారాజా, నేను తమరు చెప్పినట్టుగా చాటింపు వేస్తూ మన నగరానికి దక్షిణంగా ఉండే మాలగూడానికి వెళ్ళాను. అక్కడ ఒక గుడిసెలో నుండి ఒక మనిషి బయటకు వచ్చి చాటింపు వేయిస్తున్నది తమరే అని తెలుసుకుని నన్ను ఈ విధంగా చాటింపు వేయమన్నాడు అన్నాడు చాటింపు మనిషి. రాజుగారు ఆ మాలవాడి గుడిసెకు గుర్తులన్నీ అడిగి తెలుసుకుని జాము రాత్రి గడిచాక తనను ఎవరూ గుర్తించకుండా మారువేషం వేసుకుని ఆ మాలవాణ్ణి వెతుక్కుంటూ నగరానికి దక్షిణంగా ఉన్న మాలగూడానికి వెళ్ళి గుడిసె తలుపు తట్టాడు. లోపల నుంచి మాలవాడు వచ్చి ఎవరది అని రాజుని అడిగాడు. నేను ధర్మపాల మహారాజును, సరి అయిన శిష్యుడే లేడని చాటింపు వేయమన్నది మీరేనా అని రాజు అడిగాడు. అవును అన్నాడు మాలవాడు. రాజు ఆ మాలవాడి పాదాలకు ప్రమాణం చేసి, మహాత్మా, నేను మీకు శిష్యుడిగా ఉంటాను, జ్ఞానబోధ చెయ్యండి అన్నాడు. ఇప్పుడు కాదు, రేపు ఉదయం రా అంటూ మాలవాడు గుడిసెలోకి వెళ్ళాడు.
తాను రాత్రివేళ మారువేషంలో రహస్యంగా రావటం అతనికి సమ్మతం కాలేదని గ్రహించి రాజు తిరిగి ఇంటికి పోయి మర్నాడు తెల్లవారుజామున లేచి కాలకృత్యాలు తీర్చుకుని మళ్లీ మాలవాడి గుడిసెకు వెళ్ళి మహాత్మా అని పిలిచాడు. మాలవాడు గుడిసె నుంచి బయటికి వచ్చి, వచ్చావా మహారాజా, రాజ్యం ఏం చేశావు అని అడిగాడు. ఏమీ చెయ్యలేదు, రాజ్యం నా కిందే ఉన్నది అన్నాడు రాజు. మాలవాడు మరి మాట్లాడక గుడిసెలోకి వెళ్ళిపోయాడు. రాజు మళ్లీ తన భవనానికి వెళ్ళి తన మంత్రులను పిలిచి, ఇక నుంచి నేను రాజును కాను, మీ ఇష్టం వచ్చిన వాణ్ణి రాజుగా నిర్ణయించి రాజ్యాభిషేకం జరిపించుకోండి అని చెప్పి మాలవాడు వద్దకు తిరిగి వచ్చి, మహాత్మా, నేను రాజ్యత్యాగం చేసి వచ్చేశాను, ఇప్పుడు నేను రాజును కాను, అందరిలాంటి మనిషినే అని చెప్పాడు. మాలవాడు తృప్తి పడ్డట్టు కనిపించి, ధర్మపాల, ఇక నుంచి నువ్వు నా శిష్యుడివి, నేను నీకు గురువును, నేను చెప్పినట్టు చెయ్యటమే నీ పని అంటూ ధర్మపాలుణ్ణి వెంట పెట్టుకుని బయలుదేరాడు. కాలక్రమాన వారు మరొక రాజ్యం చేరారు. మాలవాడు రాజవీధిలో ఒక చోట నిలబడి జనాన్ని పోగుచేసి ధర్మపాలుణ్ణి 10 వరహాలకు బానిసగా అమ్మజూపాడు. ఒక వేశ్య ధర్మపాలుణ్ణి కొనటానికి ముందుకు వచ్చింది. మాలవాడు ఆమెతో, అమ్మా, నా ఇష్టం వచ్చినప్పుడు నేను 10 వరహాలిచ్చి ఈ మనిషిని తీసుకుపోతాను, అందుకు అభ్యంతరం లేకపోతేనే ఈ మనిషిని నువ్వు కొనుక్కో అన్నాడు. అందుకామె సమ్మతించి ధర్మపాలుణ్ణి వెంటబెట్టుకుని తన ఇంటికి వచ్చేసింది. అది మొదలు ధర్మపాలుడు ఇంటి ముందున్న అరుగు మీద కూర్చునేవాడు. తన యజమానురాలైన వేశ్య ఎలాంటి పని చెప్పినా గురువు ఆజ్ఞ అని చేసేస్తుండేవాడు. వేళకింత తిండి పెడితే తిని ఎండాకాలమైనా చలికాలమైనా వర్షాకాలమైనా ఆ అరుగు మీదనే పడుకునేవాడు. తన నౌకరు చెప్పిన పనులన్నీ చేస్తూ ఉండటం వేశ్యకు కూడా నచ్చింది. ఆమె, ఆమె కూతురు కూడా ధర్మపాలుడి పట్ల చాలా అభిమానంగానే ఉండేవారు. ధర్మపాలుడు మాత్రం వాళ్లను గురించి ఆలోచించక తన గురువు ఉద్దేశమేమిటో గ్రహించడానికి ప్రయత్నించేవాడు. కానీ అది అతనికి అంతుపట్టేది కాదు. కాలం గడుస్తున్నది. ఒకనాడు వాన జోరుగా కురుస్తున్నది. తెల్లవారలేదు, ఇంకా చీకటిగానే ఉన్నది. అప్పుడే నిద్రలేచి ముఖం కడుక్కుంటున్న ధర్మపాలుడు పుక్కిలించిన నీరు ఉమ్మేశాడు. ఆ నీరు కాస్త వేశ్య పైన పడింది. ఆమె ఆ చీకట్లో అరుగు చివరకు రావటం ధర్మపాలుడికి కనిపించలేదు. ఆమె గబగబా లోపలికి వెళ్ళి నిద్రపోతున్న తన కూతుర్ని లేపి, మనం ఏమిటో అనుకున్నాం, మన బానిసవాడికి మన తిండి బాగా వంట పట్టింది, ఎంత కావరం నా మీద పుక్కిలించి ఉమ్మేశాడు అని ఫిర్యాదు చేసింది. ఆమె కూతురు నిద్రమత్తున కళ్ళు తెరిచి చూచి, అదేమిటమ్మా అలా మారిపోయావు అన్నది. ఆమె కళ్ళు పెద్దవయ్యాయి. నిద్రమత్తంతా వదిలిపోయింది. తల్లి అద్దంలో తన ముఖం చూసుకుని నిర్ఘాంతపోయింది. ఆమె అందంగానూ పడుచుగానూ తయారయ్యింది. తల్లి కూతుళ్ళు మాట్లాడుకుని తమ బానిస ఎంగిలి నీరు తగలటం చేతనే ఈ మార్పు జరిగిందని, అతనెవరో సిద్ధపురుషుడై ఉండాలని తేల్చుకున్నారు. అతన్ని పెళ్లి చేసుకోవాలని తనకున్నట్టు కూతురు తల్లితో అన్నది. తల్లికి కూడా ఈ ఉద్దేశం నచ్చింది. కొంతసేపటికి బాగా తెల్లవారింది. వాన నిలిచిపోయింది. వేశ్య అరుగు మీదకి వచ్చి, తలంటి స్నానం చేద్దురుగాని లోపలికి రండి అన్నది ధర్మపాలుడితో. గురువు ఆజ్ఞ అంటూ ధర్మపాలుడు లేచి వెళ్ళి అభ్యంగనం చేయించుకున్నాడు. వాళ్ళిచ్చిన కొత్త బట్టలు కట్టుకున్నాడు. వాళ్ళు పెడితే పంచభక్ష్య పరమాన్నాలతో భోజనం చేశాడు. ఆ రాత్రికే పెళ్లి ఏర్పాట్లన్నీ జరిగాయి. తన యజమానురాలు ఏం చెయ్యమంటే అది అంతా గురువు ఆజ్ఞ అంటూ చేస్తున్నాడు ధర్మపాలుడు. పురోహితుడు చెప్పగా వేశ్య అతన్ని తన కుమార్తె మెడలో మంగళసూత్రం కట్టమన్నది. గురువు ఆజ్ఞ అంటూ ధర్మపాలుడు మంగళసూత్రం కట్టబోతుండగా గురువుగారే వచ్చేసి, ఆగండి అని కేకపెట్టాడు. ఇవిగో నీ 10 వరహాలు, నా మనిషిని నాకిచ్చెయ్యి అంటూ అతను వేశ్య చేతిలో 10 వరహాలు పోశాడు. ధర్మపాలుడు గురువుకు సాష్టాంగపడ్డాడు. ఇద్దరూ కదలి కొంత దూరం వెళ్ళాక మాలవాడు ధర్మపాలుడికి నమస్కారం చేసి, మహాత్మా, నాకు తగ్గ శిష్యుడు లేడనుకున్నాను, ఉన్నాడని రుజువయ్యింది. ఇక నీ దారి నీది, నా దారి నాది అంటూ వెళ్ళిపోయాడు. ధర్మపాలుడు అరణ్యాలకు వెళ్ళి తపస్సు చేసి జన్మ తరింపచేసుకున్నాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, నాకొక సందేహం. మాలవాడు ధర్మపాలుణ్ణి అన్ని తిప్పలు పెట్టి ఎటువంటి ఉపదేశము తన శిష్యుడికి చెయ్యకుండానే ఎందుకు వెళ్ళిపోయాడు? ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుందని అన్నాడు. దానికి విక్రమార్కుడు, ధర్మపాలుడి విషయంలో కొత్తగా పొందవలసిన ఉపదేశాలేమీ లేవు. ఆయన చాలా కాలంగా తాత్విక విషయాలు చదివాడు, ఎందరితోనో చర్చించాడు. వాటిని అమలు చేసే అవకాశం లేనందువలనే ఆయనకు అసంతృప్తి కలిగింది. మాలవాడు ఆయనకు గురువు కావటానికి అంగీకరించక పూర్వమే ఆయనలో ఉండే రాజసాన్ని, ఆత్మాభిమానాన్ని వదలగొట్టాడు. అటు తరువాత ధర్మపాలుడు బానిసగా బతకడం కూడా నేర్చుకున్నాడు. అందుచేత గురువు అతనికి ఉపదేశించడానికి ఏమీ లేకపోయింది. ధర్మపాలుడు ఉపదేశం చెయ్యమని అడగకుండా అరణ్యాలకు వెళ్ళిపోయినది కూడా అందుకే అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్ళీ చెట్టెక్కాడు. నచ్చిందా ఈ కథ? నాకైతే ఈ కథ చాలా బాగా నచ్చిందండి. కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ప్లీజ్ కామెంట్ కూడా పెట్టండి. మీ కామెంట్స్ నాకు చాలా చాలా వాల్యుబుల్ అండి. And thank you.